No birds harmed regarding in this video. Hi friends, welcome to Subbu Agritech YouTube channel. తిరిగి స్వాగతం అండి. ఫ్రెండ్స్, ఈరోజు మంచి క్వాలిటీ కలిగిన ఒక రెండు కోడిపుంజులు మిస్టర్ గోపాల్ నాయక్ గారు తెలంగాణ స్టేట్ వనపర్తి నుంచి పంపించారండి. ఇవి మంచి క్వాలిటీ కలిగిన రెండు కోడిపుంజులు అండి. ఇందులో కనిపించేది ఫస్ట్ రసంగి డేగ అండి. దీని ఏజ్ 13 నెలలండి. హైట్ 23 అంగుళాలు, వెయిట్ 3.5 కేజీలు. దీని యొక్క ధర బ్రదర్ 9500 ఫిక్స్డ్గా చెప్పారండి. దీని యొక్క ధరను బ్రదర్ 9500 ఫిక్స్డ్ ధరగా చెప్పారండి. ఏజ్ 12 నెలలు, హైట్ 23 అంగుళాలు, వెయిట్ 3.5 కేజీలు, ధర 9500గా చెప్పారండి. కనపడే పుంజులకి ఆంధ్ర తెలంగాణకు బ్రదర్ ట్రాన్స్పోర్ట్ చేస్తారండి. ట్రాన్స్పోర్ట్ ఎవరైతే తీసుకుంటారో వాళ్ళు ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ పెట్టుకోవాలండి. ఇంకో విషయం, కోళ్ళు కొనేటప్పుడు అమ్మేటప్పుడు మన యొక్క ఛానల్ ఏ విధమైన బాధ్యత వహించండి. కావాల్సిన వాళ్ళు మాత్రమే చూసి నచ్చి దగ్గరకు వెళ్ళి తీసుకోవచ్చండి. తర్వాత కొన్న తర్వాత అది బాగోలేదు అన్న, కోడి బాగోలేదు, చెప్పినట్టు లేదన్న కానీ మేము ఏ విధమైన బాధ్యత వహించమండి. కావున కొనుగోలుదారులు అమ్మకందారులు ఇది వహించగలరండి, ఇది గమనించగలరు. కొనుగోలుదారులు అమ్మకందారులు ఇది గమనించి తీసుకోగలరు. తర్వాత ఛానల్ ఏ విధమైన బాధ్యత వహించదు. నెక్స్ట్ రెండోది ఇది పచ్చకాకి డేగండి. ఇది మంచి క్వాలిటీ కలిగిన పెరు ఒరిజినల్ పచ్చకాకి డేగండి. దీని ఏజ్ 14 నెలలండి. వెయిట్ 3.5 కేజీలండి. దీని కాస్ట్ బ్రదర్ 14,500 చెప్పారండి. ఇది మంచి టాప్ క్వాలిటీ పెరు ఒరిజినల్ పచ్చకాకి డేగండి. దీని ఏజ్ 14 నెలలు, వెయిట్ 3.5 కేజీలు, కాస్ట్ 14,500 చెప్పారండి. ఈ రెండు పుంజులకు ఆంధ్రాకు తెలంగాణకు బ్రదర్ ట్రాన్స్పోర్ట్ చేస్తారండి. బ్రదర్ గారి పేరు గోపాల్ నాయక్ గారండి. అడ్రస్ తెలంగాణ స్టేట్ వనపర్తి అండి. దీని యొక్క అడ్రస్ తెలంగాణ స్టేట్ వనపర్తి అండి. కావలసిన వాళ్ళు మాత్రమే బ్రదర్ నెంబర్ నేను టైటిల్లో ఇస్తున్నానండి. కావలసిన వాళ్ళు చూసి నచ్చితే దగ్గరకు వెళ్ళి చూసి తీసుకుంటే బాగుంటుందని నా ఉద్దేశం అండి. ఇది పెరు ఒరిజినల్ పచ్చకాకి డేగండి. బ్రదర్ నెంబర్ నేను టైటిల్లో ఇస్తున్నానండి. ఆసక్తి కలిగిన వారు దయచేసి చూసి నచ్చితే తీసుకోవచ్చు friends. Okay friends, bye friends. Thank.